Hi hello welcome to our channel SWAK REALTORS. మీ కలల ఇంటిని కట్టుకోవాలంటే మొదటి అడుగు భూమి కొనడం. ఎస్, అప్పుడు మీకు ఒక గొప్ప అవకాశం, మంచి రోడ్ అప్రోచ్ ఉండి, హైవేకి కనెక్టివిటీ ఉండి, వేగంగా అభివృద్ధి చెందుతున్న మన ఎన్ఎస్ఆర్ కౌంటీ, అదే సంగారెడ్డి ముంబై హైవే పెద్దాపూర్లో ఉన్న మన ఎన్ఎస్ఆర్ కౌంటీ. ఇది ఒక పెద్ద ప్రపంచం అండి, మెగా గేటెడ్ కమ్యూనిటీ. ఇటువంటి ఒక మంచి వాతావరణం, మంచి మెగా గేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్లు అమ్మటం మీకు చాలా అంటే చాలా లక్ తెచ్చిపెడుతుందండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ వెంచర్లో జీరోలుగా వచ్చి హీరోలు అయ్యారు. సో ఎలా, దానికి నేనే సాక్ష్యం. గత మూడు సంవత్సరాలుగా phase one, phase two complete చేసుకుని ఫేజ్ త్రీలోకి అడుగుపెట్టిన మన ఎన్ఎస్ఆర్ కౌంటీలో మార్కెటింగ్ మిత్రుల కోసం మంచి ఆహ్వానం పలుకుతున్నామండి. నా పేరు సుధారాణి. ఎయిటీన్ ఇయర్స్గా వందలాది కుటుంబాలు జీవితంలో ప్రతి ఒక్కరికి స్థిరాస్తిని ఇవ్వాలనే ఈ కాన్సెప్ట్తో తీసుకొచ్చాను నేను. ప్రతి ఒక్కరికి కూడా టీమ్స్ నుంచి కానీ, మార్కెటింగ్ మిత్రుల నుంచి, అందరి నుంచి ఒక స్థిరాస్తిని కస్టమర్స్కి అందివ్వాలనే ఉద్దేశం. అలాగే మీకు కావాల్సిన ప్రతి అవసరాన్ని మనం తీర్చే విధంగా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇది మీ భూమి కొనుగోలు మాత్రమే కాదండి, ఇది మంచి భవిష్యత్తు కూడా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మన ఎన్ఎస్ఆర్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Highway facing mega gated community ప్లాట్లు అమ్మండి. మీ కమిషన్కి నాది గ్యారంటీ. సో తప్పకుండా మనం స్క్రీన్ పైన వెళ్తున్న మన నెంబర్స్కి కాల్ చేయండి. మీకు ఖచ్చితమైన అప్రూవల్స్, మంచి డాక్యుమెంట్స్, ఎటువంటి ఇబ్బంది లేని ఎన్ఎస్ఆర్ కౌంటీ బై అనిల్ జైన్. చెప్తున్నాను కదా, lead like a lion, grow with N S R County. Thank you so much.